అందరికీ నమస్తే, welcome to Navodayam news. నేను శ్రీకాంత్. మాఊరు ఎమ్మెల్యే స్పెషల్ ప్రోగ్రామ్. ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు ఉన్నటువంటి ఏపీ ఎమ్మెల్యేలు ఎవరెవరో మీకు తెలుసా? ఆంధ్ర అసెంబ్లీలో ఉన్నటువంటి 175 మంది ఎమ్మెల్యేల గురించి తెలుసుకునే ప్రత్యేక కార్యక్రమమే మాఊరు ఎమ్మెల్యే. ఈరోజు మా ఊరు ఎమ్మెల్యేలో మన ఎమ్మెల్యే గారు గుంటూరు జిల్లా Mangalagiri MLA, రాష్ట్ర మంత్రి nara Lokesh గారు. nara Lokesh అనగానే మనకు టక్కును గుర్తుకొచ్చేది చంద్రబాబు నాయుడు గారి పేరు. ఎందుకంటే ఆయన కుమారుడిగా ఆయన రాజకీయ అరంగేట్రం చేయడం అయితే జరిగింది. nara Lokesh గారు 2014లో ఎమ్మెల్సీగా ఎన్నికయ్యి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మంత్రిగా కూడా కీలక బాధ్యతలు చేపట్టారు. ఇక 2019 ఎన్నికల్లో ఆయన ప్రత్యక్ష ఎన్నికల్లో పోరాటం చేయడం జరిగింది. గుంటూరు జిల్లా మంగళగిరి నుంచి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత ఆయన తీవ్ర విమర్శలు అయితే ఎదుర్కొన్నారు. nara Lokesh గారు ఓటమిని కూడా ఆయన విజయంగా భావించుకున్నటువంటి ఒక గొప్ప లీడర్ అని చెప్పొచ్చు. పాదయాత్ర చేసి రాష్ట్ర ప్రజల మనోభావాలు, రాష్ట్ర ప్రజల కష్టాలను ఆయన అర్థం చేసుకొని మళ్ళీ ఎక్కడైతే ఓడిపోయారో అదే మంగళగిరి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి 2024 ఎన్నికల్లో ఘన విజయం సాధించి ఆంధ్ర అసెంబ్లీలో ఎమ్మెల్యేగా మొదటిసారి అడుగుపెట్టారు. ప్రస్తుతం ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్య, IT శాఖ మంత్రిగా ఉన్నారు. nara Lokesh గారు రాజకీయాల్లో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారని చెప్పొచ్చు. చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉండడం, తర్వాత nara Lokesh గారే పార్టీకి అన్నీ తాను నడిపించడం, సో విజయ తీరాలకు చేరుకొని ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా nara Lokesh గారు అయితే కొనసాగుతున్నారు. ఇక nara Lokesh గారు గుంటూరు జిల్లా మంగళగిరి అంటే రాష్ట్ర రాజధాని అమరావతి పరిధిలో వచ్చే ఆ మంగళగిరి నుంచి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయడం అయితే జరిగింది. సో 2019 ఎన్నికల్లో ఆయన పోటీ చేసి ఆళ్ల రామకృష్ణారెడ్డి వైసీపీ అభ్యర్థి చేతిలో ఓడిపోవడం అయితే జరిగింది. ఆయన ఓడిపోయినా కూడా మంగళగిరి నియోజకవర్గాన్ని వదిలిపెట్టకుండా మంగళగిరి నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఏరియాను, ప్రతి ఒక్క వార్డును, ప్రతి ఒక్క మనిషిని కూడా పలకరిస్తూ వాళ్ళ కష్ట నష్టాలన్నీ కూడా తెలుసుకొని ఆయన అయితే తన రాజకీయ ప్రయాణానికి తొలి అడుగులు వేసుకున్నట్లయితే తెలిసింది. సో మంగళగిరి నియోజకవర్గంలో భారీ మెజార్టీతో 2024 ఎన్నికల్లో ఆయన విజయ డంకా మోగించి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అధ్యక్ష అన్నారు. మొదటిసారి nara Lokesh గారు అయితే ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టిన ఆయన చట్టసభల్లో మాట్లాడే తీరు చాలా అద్భుతంగా ఉంటుందని చెప్తూ ఉంటారు రాజకీయ విశ్లేషకులు. ఎవరైతే ఆయన్ను తెలుగు రాదు అంటే అవమానించారో వారికి దిమ్మ తిరిగే రేంజ్లో ఆయన కౌంటర్ ఇవ్వడం జరిగింది. తెలుగు భాషను అంత అద్భుతంగా నేర్చుకున్నటువంటి ఒక లీడర్గా ఆయన తెలుగు ప్రజల గుండెల్లో అయితే సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. తెలుగు భాష చక్కగా మాట్లాడే లీడర్లలో నాకైతే చాలా ఇష్టమైనటువంటి వ్యక్తి కేసీఆర్ గారు, తర్వాత వెంకయ్య నాయుడు గారు. సో ఇంకా తెలుగు అంత స్పష్టంగా మాట్లాడతారు వారు. చంద్రబాబు నాయుడు గారు కూడా సో ఇంకా రాష్ట్ర అసెంబ్లీలో వాళ్ళు మాట్లాడే భాష వింటే అంత అద్భుతంగా ఉంటుంది. అంటే సామెతలతో సహా మాట్లాడతారు. అంత భాష పైన పట్టున్నటువంటి లీడర్స్ ఎవరైనా ఉండారంటే తెలుగు రాష్ట్రాల్లో మన కేసీఆర్ గారు, వెంకయ్య నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, ఇంకా చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు భాష పైన పట్టు. సో ఇంకా తర్వాత nara Lokesh గారు కూడా భాషను చాలా చక్కగా పటిష్టంగా మాట్లాడగలరు. సో మొత్తానికైతే ఇక మాఊరు ఎమ్మెల్యే అని ప్రోగ్రామ్ మీ అందరికీ నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్లో తెలియజేయండి. సో ఇంకా 175 మంది ఎమ్మెల్యేల్లో మనం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి nara Lokesh గారు మంగళగిరి గుంటూరు డిస్టిక్ నియోజకవర్గం నుంచి అయితే ఎమ్మెల్యేగా ఎన్నికవడం జరిగింది. సో మరి రేపు ఏ ఎమ్మెల్యే గురించి నేను వీడియో తీయాలో కమెంట్లో తెలియజేయండి. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇంకా మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభలో 175 ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి. ఇంకా అలాగే మనకు టోటల్గా 25 మంది ఎంపీలు ఉన్నారండి. పార్లమెంట్ నియోజకవర్గాలుగా మనం చూసుకున్నట్లయితే ఒక్కొక్క పార్లమెంట్ అంటే ముందు ఇప్పుడైతే జిల్లాల విభజన అని చెప్పేసేసి అంత కూడా చేశారు, కానీ మనకైతే దాదాపుగా 25 మంది ఎంపీలు ఉన్నారు పార్లమెంటు నుంచి. సో ఇంకా రాజ్యసభ నుంచి అయితే 11 మంది ఎంపీలు ఉన్నారు. సో ఇంకా ఎమ్మెల్సీలు వచ్చేసి దాదాపుగా నాకు తెలిసినంత వరకు 55 ఉండొచ్చు అనుకుంటా. సో మొత్తానికైతే మాఊరు ఎమ్మెల్యే కార్యక్రమానికి ఈరోజు నేను స్టార్ట్ చేయడం జరిగింది nara Lokesh గారి నుంచి. సో మీకు ఈ వీడియో నచ్చుతుందని నేను కోరుకుంటున్నాను. సో మీ అభిప్రాయాన్ని నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. రేపు మరొక వీడియోలో మీ ముందుంటాను. అందరికీ నమస్తే, జై హింద్.